యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ రాక్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకోవడం జరిగింది జాన్ డీర్ ఫైవ్ త్రీ వన్ జీరో టూ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు మీ వెహికల్ కూడా మన ఛానల్లో ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు అయితే పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియా అడ్రస్ మాత్రం ఉండరు డైరెక్ట్గా ఓనర్ టూ కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు ముందుకైతే ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి టూ వీల్ డ్రైవ్ హార్వెస్టర్ తీసుకోవడం జరిగింది హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ బండి టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ తీసుకొని ఏడు సంవత్సరాలు మాత్రమే అవుతుంది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ క్లియర్గా ఉన్నాయి వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు హార్వెస్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి హార్వెస్టర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు హార్వెస్టర్ ఒక టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్లు వేయసరికి తొంభై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి రీసెంట్గానే కొత్త టైర్లు వేయించామని ఓన్ రైట్ చెప్పడం జరుగుతుంది రీసెంట్గానే హార్వెస్టర్కున్న రిపేర్లు మొత్తం చేయించారు ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళచ్చు రీసెంట్గానే ఇంజన్ ఆయిల్ అని గేర్ ఆయిల్ కూడా రీసెంట్గానే మార్చామని ఒంటర్ చెప్పడం జరుగుతుంది హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసి స్టాండర్డ్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది రీసెంట్గానే బాక్స్ని కూడా రిపేర్ చేయించామని ఒంటర్ చెప్పడం జరుగుతుంది హార్వెస్టర్ యొక్క రీడింగ్ వచ్చేసరికి రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది బండి వచ్చేసరికి ఎక్కువ యూస్ కూడా చేయలేదు ఓన్లీ హార్వెస్టింగ్ పర్పస్లో మాత్రమే వెహికల్ని యూజ్ చేశామని చెప్తున్నారు ఎటువంటి డోసింగ్ వర్క్ మాత్రం చేయలేదు హార్వెస్ట్ అయితే నీటికని డైట్గా వర్క్ వెళ్ళొచ్చు ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పదిహేడు మోడల్ బండి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది హార్వెస్టర్ అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు గమనించగలరు టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి ఎటువంటి టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి